హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పన్నెండవ పిఆర్సీ మరియు ఐఆర్పై మరోసారి క్యాబినెట్ భేటీ చర్చ, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏప్రిల్ మూడున ఏపీ క్యాబినెట్ సమావేశం, కీలక నిర్ణయాలకు మంత్రివర్గం సిద్ధం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఏప్రిల్ మూడున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం ప్రతి నెలలో రెండుసార్లు క్యాబినెట్ సమావేశాలను నిర్వహించాలని నిర్ణయించడంతో ఈ సమావేశాన్ని అధికారికంగా ఏప్రిల్ మూడున రాష్ట్ర సచివాలయంలో నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చ జరగనుంది. ముఖ్యంగా ప్రజా సంక్షేమ పథకాలు, కొత్త బడ్జెట్ కేటాయింపులు, అభివృద్ధి ప్రాజెక్టులు, ఉద్యోగుల వేతన సమస్యలు, పీఆర్సీ, డీఏ పెంపు వంటి కీలక అంశాలపైన నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ప్రతిపాదనల సమర్పణకు డెడ్లైన్. రాష్ట్రంలోని అన్ని శాఖలు ఈ నెల ఇరవై ఏడవ తేదీలోపు తమ ప్రతిపాదనలు పంపాలని చీఫ్ సెక్రటరీ సిఎస్ ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన ప్రతిపాదనలను త్వరగా సిద్ధం చేసి పంపించాలని శాఖలకు సూచించారు. ఈ ప్రతిపాదనలు మంత్రివర్గ సమావేశంలో చర్చకు తీసుకెళ్లి వాటిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఈ సమావేశంలో చర్చకు వచ్చే ముఖ్య అంశాలు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. ముందుగా ప్రజా సంక్షేమ పథకాలు, నూతన పథకాలు, ఉచిత సేవలు, ప్రభుత్వ సహాయం. రెండవది వ్యవసాయ రంగానికి నూతన నిధుల కేటాయింపు, రాయితీలు, రుణమాఫీ, ఎరువులు, పంటల సబ్సిడీలు. మూడోది విద్యారంగ విద్య, ఆరోగ్య రంగాల అభివృద్ధి బడ్జ అభివృద్ధికి బడ్జెట్, ప్రభుత్వ విద్యా సంస్కరణలు, స్కూళ్లలో వసతుల పెంపు, అలాగే హెల్త్ స్కీమ్లు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు, నూతన పిఆర్సీ కోసం కమిషన్ నియామకం. ఇక రెండవది ముప్పై శాతం లేదా ఇరవై తొమ్మిది శాతం ఇంటీరియం రిలీఫ్ పెంపుపై నిర్ణయం, పెండింగ్లో ఉన్న డిఏ పెంపు, ఉద్యోగులకు ఇతర పెండింగ్ బకాయిల చెల్లింపులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సమీక్ష, బడ్జెట్ వినియోగం, కొత్త పెట్టుబడుల ప్రణాళికలు, వీటిపైన చర్చలు, రాబోయే ప్రాజెక్ట్స్ మరియు అభివృద్ధి కార్యక్రమాల పురోగతి.
సో ఇందులో ఉద్యోగుల కోసం కీలక నిర్ణయాలు ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులు ఈ క్యాబినెట్ సమావేశం పట్ల ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా పీఆర్సీ గురించి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని వారు కోరుతున్నారు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు, డిఏ పెంపు, ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులు వంటి అంశాలపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా పీఆర్సీ కమిషన్ నియామకం మొదటి అడుగు అని అయితే ఉద్యోగులు భావిస్తున్నారు. పీఆర్సీ లేట్ అవ్వకుండా కమిషన్ నియామకమైన వెంటనే కొత్త వేతనాలను అమలు చేయాలి అని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ప్రభుత్వంపై ఉద్యోగుల విజ్ఞప్తి. ఉద్యోగుల వేతనాలు, డిఏ, పీఆర్సీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయంలో ప్రభుత్వ నిర్ణయాలు త్వరగా రావాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. పీఆర్సీ ప్రకటించే ముందు కనీసం ఐఆర్ పెంపునైనా వెంటనే అమలు చేయాలని అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఏప్రిల్ మూడున జరిగే మంత్రివర్గ సమావేశం రాష్ట్ర ఉద్యోగులకు, రైతులకు, విద్య, ఆరోగ్య రంగాల కోసం కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమావేశం రాష్ట్ర ప్రజల దృష్టిని అయితే ఆకర్షిస్తుందని అయితే చెప్పవచ్చు.